హాయ్ అన్న, నమస్తే.
హాయ్.
నా పేరు సూర్య. ఏం చేస్తారన్న మీరు?
నేను శ్రీ గాయత్రిలో నేను సూపర్వైజర్ చేస్తున్నాను.
ఓకే, ఎన్ని సంవత్సరాలు చేస్తారు?
నేను గత ఒక 1 ఇయర్ అవుతుంది ఇలా వచ్చి.
ఆహా, అంతకుముందుకు ఏం చేసేది?
అంతకుముందుకు నేను ఎస్ఎల్లో పంప్ ఆపరేట్ చేసిన.
ఓకే, ఎన్ని సంవత్సరాలు చేశారు?
ఒక 12 సంవత్సరాలు పంప్ ఆపరేట్ చేసిన.
ఓకే, ఎట్లా ఉంటుంది దాని పంప్ ఆపరేటర్ డ్యూటీలు ఎట్లా ఉంటాయి?
పంప్ ఆపరేటర్ డ్యూటీ అంటే బాగానే ఉంటుంది, చేసుకుంటే బాగానే ఉంటుంది.
ఓకే
నేను ఫస్ట్ నాకు డ్రైవింగ్ రాకపోతే సింగిల్ ఆపరేటర్ చేసిన.
ఓకే
ఇక్కడ ఫస్ట్ ఇక్కడ బీబీ నగర్లో ఎక్కిన.
ఓకే
బీబీ నగర్లో ఎక్కినప్పుడు చాలా బాధలు, చాలా కష్టాలు ఉండే వాస్తవానికి.
ఓకే,
ఎందుకంటే కష్టాలు బాధలు ఎందుకున్నాయంటే, ఒక ఆపరేటర్ అంటే ఒక బాధ్యతగా ఉండాలి.
అవును,
కాంక్రీట్ వస్తే కూడా నన్ను నేను కాదు, నేను చెయ్యను, పని చేయను, నేను ఏదో చేస్తే కూడా అంత సెట్ అవ్వడం, ఇవన్నీ చాలా చాలా బాధలు ఉంటాయి.
అవు.
ఇప్పుడు ఆపరేటర్లు ఎట్లా అంటే పంపు వదిలిపెట్టాలా, మంచిగా కూర్చోవాలా, లేబర్తో కొట్టేయాలా.
ఓకే, కొందరు అట్లా ఉండరు. ఓకే,
ఆ జనరేషన్ అట్లుండే. ఇప్పుడు మాత్రం బాగానే ఉంది.
ఓకే,
ఇప్పుడు సూపర్వైజర్ చేస్తున్నా, రైతులు పెద్ద బాగానే ఉంది.
ఓకే. ఇప్పుడు సూపర్వైజర్స్ ఎన్ని రోజులు అవుతుందన్న?
ఇప్పుడు ఒక 6 నెలలు అవుతున్నట్టుంది.
ఓకే, 6 నెలల నుంచి. ఓకే, ఎట్లా గైడెన్స్ చేస్తారు మీరు డ్రైవర్స్ కానీ ఇప్పుడు హెల్పర్స్ కానీ వీళ్ళందరూ ఎట్లా గైడెన్స్ చేస్తారు?
గ్రేడెన్స్ అంటే డే బై డే డ్యూటీ చేపిస్తుంటాము.
ఓకే
షెడ్యూల్ ఉన్నప్పుడు షెడ్యూల్ చేయాలి, లేనప్పుడు బండ్లు చూసుకోవడం, బండ్లు టైర్లు మార్చుకోవడం, లేకపోతే అవి ఇవి చూసుకుంటూ ఉండాలి.
ఓకే, ఎట్లా ఉంటుంది మన దగ్గర కాంక్రీట్ ఎంత వేస్తారు మీరు పర్ మంత్?
1 మంత్కి వచ్చేసి 5 నుంచి 6 దాకా వేస్తున్నాం.
ఓకే ఓకే, మన హెవీ ప్రాజెక్ట్స్ ఏమన్నా పట్టినరా?
ఉన్న హెవీ ప్రాజెక్టులు కూడా ఉన్నాయి. ఇక్కడ కుజన్ అని, ఇది చెంగిచెర్ల ఒకటి, ఇక్కడ ఇది మన మేడిపల్లిలో ఏంది అదేదో ఉంది ప్రాజెక్ట్ పేరు, అదొకటి.
ఓకే ఓకే,
ఇక్కడ సీసీ రోడ్లు, ఒక డిహెచ్ఎల్ అని ఈ మధ్యలో వచ్చే పెద్ద ప్రాజెక్టు, ఇలాంటి పెద్ద పెద్ద ప్రాజెక్టులు కూడా మన దగ్గరకు వస్తున్నాయి.
ఓకే, ఓకే,
వేరే కంపెనీలు కూడా ఒక 1000, 1500, 2000 వేసే పరిస్థితుల్లో ఉన్నా కూడా మన గాయత్రి మాత్రం ఒక 4000 నుంచి అయితే నేను చూసినప్పుడు అయితే తగ్గట్లేదు.
ఓకే,
మన దగ్గర బ్రాండ్ మంచిగా మెయింటైన్ చేస్తున్నాం. UltraTech cement, Birla A1, Bharati ఇలాంటి బ్రాండ్ మాత్రమే వాడుతున్నాం మనం.
okay ఓకే,
53 గ్రేడ్ మాత్రం వాడుతున్నాం. సిమెంట్ కూడా కాంప్రమైజ్ అవుతున్నాం, సిమెంట్ కూడా బరాబర్ పెడుతున్నాం, బరాబర్ పెడుతున్నాం.
ఓకే
కాబట్టి మనకు సైట్లు కూడా పెద్ద పెద్ద ప్రాజెక్టులు మన దగ్గరకు వస్తున్నాయి.
ఓకే, మన ప్లాంట్ పెట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుందన్న?
ప్లాంట్ పెట్టి ఒక 4 ఇయర్స్ అవుతుంది అనుకుంటున్నా, అవుతుంది.
4 ఇయర్స్ అవుతుంది. ఓకే, ఇక్కడ పెట్టి ఎస్టాబ్లిష్ చేసి 4 ఇయర్స్.
4 ఇయర్స్ అవుతుంది. అంతకుముందు కూడా మనకు లీజు కూడా నడిపినాం.
ఓకే
అక్కడ కూడా అక్కడ నుంచి మంచిగా ప్రాఫిట్లకు మంచిగా ఏంది మంచి పొజిషన్లోకి అయితే వెళ్ళిపోయింది.
ఓకే, అయితే వీళ్ళ శాలరీస్ ఎట్లుంటాయన్నా డ్రైవర్లే కానీ సమ్ హెల్పర్లే కానీ అట్లా?
సాలరీలకు వచ్చేసి ఇప్పుడు ఒకైతే వాళ్ళకు భత్తా వచ్చేసి ఒక 50 రూపాయలు, సాలరీ మాత్రం ఒక 19,000 రూపాయలు ఇస్తున్నాం.
ఓకే ఓకే, ఇప్పుడు కొత్తగా వచ్చే వాళ్ళకు ఇప్పుడు డ్రైవర్స్ కానీ హెల్పర్స్ కానీ సూపర్వైజర్స్ కానీ వాళ్ళకి ఎట్లుంటాయి సూపర్వైజర్స్కి?
వాళ్ళకైతే ఫస్ట్ ఒక ట్రైనింగ్ లెక్క 2 నెలలు 3 నెలలు ట్రైనింగ్ లెక్క ఇచ్చిన తర్వాత ఒక 15,000 ఇచ్చుకుంటాం, తర్వాత 18,000, తర్వాత 20,000 25,000 అటు ఇచ్చుకుంటూ ఇచ్చుకుంటూ వస్తున్నారు. ఇట్లా వారు సాలరీ ఇస్తారు.
సరే, వాళ్ళ వాళ్ళ వర్క్ని బట్టి కూడా ఆ విధంగా శాలరీ ఉంటుంది. ఓకే ఓకే, thank you అన్న. మన దగ్గర కాంక్రీట్ ఎట్లా ఉంటుంది అంటే ఎట్లా పర్ క్యూబిక్ మీటర్ ఎట్లా ఉంది అంటే డిస్టెన్స్ని బట్టి ఉంటుందా, ఎట్లా ఉంటుంది గ్రేడ్ వైజ్గా
కాంక్రీట్ వచ్చేసి డిస్టెన్స్ బట్టి వేస్తాము, డీజిల్ యావరేజ్ని బట్టి మనం చేస్తూ ప్రైజ్ ఇస్తారు.
ట్రై ఓకే.
కొంచెం లాంగ్ ఉంటే కొంచెం 100 రూపీస్ అట్లా ఇట్లా పెంచుకుంటారు.
ఓకే ఓకే, thank you అన్న.
Thank you. ఒకసారి.